Hi friends, welcome to Mani sarees sarees వచ్చేసేసి ఫుల్ వర్క్ అండి, మదీనా కలెక్షను. ఎందుకంటే కనుక మంచి ఫుల్ ట్రెండింగ్ అండి ఇవైతే కనుక meeshoలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ మన యూట్యూబ్లో కానీ మంచి full trending and cut work design zari weaving అండి. అసలు ఇప్పుడైతే కనుక ఎంత ఎన్నిసార్లు పెట్టినా ఎన్నిసార్లు పెట్టినా ఎన్ని శారీస్ అయినా ఊరిని అయిపోతున్నాయండి. అంత బాగుంది, చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే కనుక. కలర్స్ కూడా అన్నీ కూడా ఈ విధంగా వస్తాయి. మీకు ఫైవ్ శారీస్ని చూపిస్తాను. ఒకసారి వాట్సాప్ నెంబర్కి మీరు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. ఈ విధంగా బ్లౌజ్ ఫుల్ వర్క్ అనేది ఉంటుందండి. స్పేస్ క్లాత్ అండి, ఇవన్నీ కూడా స్పేస్ క్లాత్లోనే డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఇది వైలెట్, ఇది నెక్స్ట్ పిస్తా గ్రీన్ షేడ్ అండి. గ్రీన్ పల్లో చి గ్రీన్ బ్లౌజ్ అనేది వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ అండి, టమాటా pink shade. Cut work design అండి, హైలైట్ అండి శారీస్కి అయితే కనుక ముందు కట్ వర్క్ డిజైను చాలా బాగున్నాయండి. కాస్ట్ కూడా చక్కగా రీజనబుల్, ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Please subscribe my channel, please support my channel. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, త్వరగా తీసుకోండి కావాల్సిన వాళ్ళు. Thanks for watching friends, next video.